ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం ద్వారకా శ్రీకృష్ణ ఆలయం, అలాగే ద్వారకా చుట్టూ ఉన్న ఇతర ఆలయాలు చూసాం కదా. ఈ వీడియోలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగమైన సౌరాష్ట్ర సోమనాథ జ్యోతిర్లింగం, అలాగే శ్రీకృష్ణుడు తన అవతారం చాలించిన ప్రదేశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ద్వారకాలో మేము తీసుకున్న రూమ్ ఖాళీ చేసి రాత్రి ఏడు గంటలకు ద్వారకా రైల్వే స్టేషన్కి ఆటోలో వెళ్తున్నాము. మా రూమ్ నుండి ద్వారకా రైల్వే స్టేషన్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో వారు ఒక్కరికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేశారు. ఇదే ద్వారకా రైల్వే స్టేషన్. ద్వారకా నుండి సోమనాథ్కి ఇక్కడ నుండి డైలీ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల నుండి సోమనాథ్ ఆలయం వరకు డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి ద్వారకా వరకు చేరుకొని అక్కడి నుండి ట్రైన్ లేదా బస్సులో సోమనాథ్ ఆలయానికి చేరుకోవచ్చు. ద్వారకా నుండి సోమనాథ్ ఆలయం రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదే మేము వెళ్ళబోతున్న Okha Veraval express. Somnath railway station repairing works అవుతుండడం వల్ల ప్రస్తుతం ఈ ట్రైన్ సోమనాథ్ కన్నా ఆరున్నర కిలోమీటర్లు ముందున్న వీరావల్ రైల్వే స్టేషన్ వరకు వెళ్తుంది. ఈ ట్రైన్ ద్వారకా నుండి రాత్రి ఎనిమిది నలభై నిమిషాలకు స్టార్ట్ అయి రాజ్కోట్ మీదుగా తెల్లవారుజామున మూడు గంటలకు వీరావల్ చేరుకుంటుంది. ఇదే వీరావల్ రైల్వే స్టేషన్. తెల్లవారుజామున మూడింటికి మేము వీరావల్ చేరుకున్నాము. ఈ రైల్వే స్టేషన్ ఎదురుగానే సోమనాథ్ ఆలయానికి వెళ్ళే షేర్ ఆటోలు ఉంటాయి. ఒక్కరికి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. వీరావల్ రైల్వే స్టేషన్ నుండి సోమనాథ్ ఆలయం ఆరున్నర కిలోమీటర్ దూరం ఉంటుంది. మీరు ఆటో ఎక్కే ముందే ఆటో వారికి టెంపుల్ రూమ్స్ అని చెప్పండి, మిమ్మల్ని అక్కడే డ్రాప్ చేస్తారు. సోమనాథ్లో ఆలయానికి సంబంధించిన మూడు ధర్మశాలలు ఉన్నాయి. అదే మహేశ్వరి సమాజ్ అతిథి గృహం, LILAVATI ATITHI GRUH మరియు SAGAR DARSHAN ATITHI GRUH. వీటికి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ బుకింగ్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ లింక్ అలాగే రూమ్ రెంట్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే మీకు వారికి కాల్ చేసి పలానా రోజుకి రూమ్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. వారి మొబైల్ నెంబర్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆటో వారు మమ్మల్ని కనిపిస్తున్న ధర్మశాలకు తీసుకొచ్చారు. ఇది ప్రైవేట్ ధర్మశాల, కానీ టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. కానీ ఈ ధర్మశాలలో ఏసీ రూమ్స్ లేవు, కేవలం నాన్ ఏసీ రూమ్సే ఉన్నాయి. అందుకే మేము ఈ ధర్మశాలకి ఎదురుగా ఉన్న ప్రైవేట్ హోటల్లో రూమ్ తీసుకున్నాము. ఇదే మేము రూమ్ తీసుకున్న హోటల్ శ్రీ. ఈ రూమ్ మాకు రోజుకి రెండు వేల రూపాయలు ఛార్జ్ చేశారు.
ఉదయం ఎనిమిది గంటలకు ఫ్రెష్ అప్ అయిపోయి ముందుగా పాత సోమనాథ్ ఆలయానికి వెళ్తున్నాము. ఈ ఆలయం మా రూమ్ నుండి జస్ట్ వంద మీటర్ల దూరంలో ఉంది. ఇదే పాత సోమనాథ్ ఆలయం. ఎంతోమంది ముస్లిం రాజులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేసినా మన రాజులు ఎంతోమంది ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అలా పదిహేడు వందల ఎనభై మూడులో ఇండోర్ మహారాణి అహల్యాబాయ్ హోల్కర్ గారు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అందుకే వారి జ్ఞాపకార్థంగా ఈ ఆలయంలో ఆవిడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. పదండి, ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇదే అహల్యాబాయి గారు ప్రతిష్ఠించిన సోమనాథ్ శివలింగం. ప్రధాన సోమనాథ్ ఆలయంలో శివలింగం ఎలా ఉంటుందో ఇక్కడి లింగం కూడా అలానే ఉంటుంది. ఈ శివలింగం వెనకే పార్వతీమాతని కూడా చూడొచ్చు. ఇక్కడి శివలింగాన్ని భక్తులు ముట్టుకోవచ్చు, అలాగే పాలాభిషేకం కూడా చేయవచ్చు. ఇక్కడి శివలింగం భూగర్భంలో ప్రతిష్ఠ చేసి శత్రువుల బారిన పడకుండా ఉండేటట్లు ఏర్పాటు చేశారు. తరువాత స్వాతంత్ర్యం అనంతరం అప్పటి మొదటి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్, అలాగే అప్పటి ఉప ప్రధాని అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిచే ప్రజల ధనంతో ఈ ఆలయం ప్రక్కనే కొత్తగా మరో ఆలయాన్ని నిర్మించారు. దాన్ని మీకు తర్వాత చూపిస్తాను. ఈ ఆలయం రెండు అంతస్తులుగా నిర్మించారు. భూగర్భంలో ఒక శివలింగం, అలాగే పై అంతస్తులో మరో శివలింగం ఈ ఆలయంలో ప్రత్యేకత. క్రింద సోమేశ్వరుడిగా ఉండగా పైన అహల్యేశ్వరుడిగా శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటున్నారు. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే స్వాతంత్ర్య అనంతరం నిర్మించిన సోమనాథ్ ఆలయం. పదండి ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇదే ఆలయ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గరే మనకి లగేజ్, మొబైల్ మరియు చెప్పుల స్టాండ్ ఉంటాయి. ఫ్రీగా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ ఫ్రీ లగేజ్ మరియు మొబైల్ కౌంటర్ నుండి ఆలయం ఒక మూడు వందల మీటర్ల దూరం లోపలికి ఉంటుంది. అలాగే లోపల రెండు సార్లు మనల్ని పోలీస్ వారు చెక్ చేస్తారు. మన ఫోన్స్ మరియు లగేజ్ కౌంటర్లో పెట్టి కుడివైపు కనిపిస్తున్న లైన్లో లోపలికి వెళ్ళి సోమనాథుని దర్శించుకొని తిరిగి ఎడంవైపు కనిపిస్తున్న దారిలో బయటికి వస్తాము. ఈ ఆలయంలో దర్శనం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పదింటి వరకు తెరిచి ఉంటుంది. అలాగే హారతి ఉదయం ఏడు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, తిరిగి సాయంత్రం ఏడు గంటలకు నిర్వహిస్తారు.
గర్భాలయంలో స్వామి సోమనాథుడి లింగంగా ఇలా ఉంటారు. శ్రీకృష్ణుడికి సంబంధించిన శమంతకమణి ఆలయంలోని ఈ శివలింగం లోపల దాగి ఉందని చెబుతారు. నమ్మకాల ప్రకారం ఆ శమంతకమణి బంగారాన్ని ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందట. అదే లింగాన్ని భూమిపైన తేలుతూ ఉంచడానికి, చుట్టూ అయస్కాంత క్షేత్రాన్ని సృష్టించడానికి కారణం ఆ శమంతకరాయని ఇక్కడి వారి నమ్మకం. ఇక్కడి లింగం ఇనుముతో కూడిన పదార్థంతో ఇక్కడ వెలిసిందట. అలాగే గర్భగుడి పైకప్పు తూము అనే రాయితో తయారు చేయబడిందట. ఈ తూమురాయి ద్వారా ప్రయోగించబడే అయస్కాంత శక్తి లింగాన్ని గాల్లో తేలుతూ ఉంటుందని మందిర నిర్మాణం బట్టి తెలుస్తుంది. ఇప్పుడు ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. ఈ కుమార్తెలకు భర్త చంద్రుడు. అయితే తన భార్యలందరికంటే రోహిణిపై ప్రత్యేక అభిమానం చూపించేవాడు చంద్రుడు. దీని కారణంగా మిగిలిన ఇరవై ఆరు మంది భార్యలు నిర్లక్ష్యం చేపడ్డారు. దీంతో ఆ ఇరవై ఆరు మంది కుమార్తెలు తమ తండ్రి దక్షుడి దగ్గరికి వెళ్ళి తమ భర్త తీరు గురించి ఫిర్యాదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న దక్ష ప్రజాపతి తన ఇరవై ఆరు మంది కుమార్తెల గురించి చాలా బాధపడ్డాడు. అల్లుడైన చంద్రుణ్ణి అందరినీ ఒకే విధంగా చూడమని చెప్పి ఒప్పించేందుకు ప్రయత్నించి విఫలమయ్యాడు. అప్పుడు దక్షుడికి కోపం వచ్చి చంద్రుని కీర్తి క్రమంగా బలహీనపడుతుందని శపించాడు. మామ దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపం కారణంగా చంద్రుని ప్రకాశం తగ్గడం ప్రారంభించి తీవ్ర దుఃఖానికి లోనయ్యాడు. శాపం నుండి విముక్తి కోసం చంద్రుడు బ్రహ్మదేవుని సలహాతో గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతంలోని సముద్ర తీరానికి వెళ్ళి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. చంద్రుడి తపస్సుకు సంతోషించిన శివుడు ప్రత్యక్షమై చంద్రుడికి దక్షుడి శాపం నుండి విముక్తి కలిగించాడు. చంద్రుడికి అమరత్వం అనే వరం ఇచ్చాడు. చంద్రుడిపై అనుగ్రహం చూపిన శివుడు ప్రతి పదిహేను రోజులకు చంద్రుడు క్షీణించడం, మళ్ళీ పౌర్ణమి రూపంలో తిరిగి ప్రకాశిస్తాడని చెప్పాడు. అప్పటి నుండి శివుణ్ణి సోమనాథుడని పిలుస్తుంటారు. శాపం నుండి విముక్తి పొందిన తరువాత చంద్రుడు తాను చేసిన శివలింగంలో నివసించమని శివుణ్ణి ప్రార్థించాడని చెబుతారు. శివుడు చంద్రుని ప్రార్థనను అంగీకరించి ఆ శివలింగంలో ఇక్కడ భక్తులతో పూజలను అందుకుంటున్నారు. అప్పటి నుండి ఈ శివలింగాన్ని సోమనాథ జ్యోతిర్లింగంగా పూజించడం ప్రారంభించారు. అలా ఈ ఆలయాన్ని మొదట చంద్రుడు బంగారంతో నిర్మించగా, సూర్యుడు వెండితో, శ్రీకృష్ణుడు గంధపు చెక్కతో, తరువాత భీముడు రాతితో ఈ ఆలయాన్ని నిర్మించారట. తరువాత పదిహేడు సార్లు ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. అలా ధ్వంసం చేసిన ప్రతిసారి ఈ ఆలయం పునర్నిర్మించబడింది. క్రీస్తు శకం ఆరు వందల నలభై తొమ్మిదిలో వల్లభీరాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారట. ఆ తరువాత క్రీస్తు శకం ఏడు వందల ఇరవై ఐదులో సింధ్ గవర్నర్ అల్ జునైద్ ఈ ఆలయంపై మొదటి దాడి చేశాడట.
అలా ఎనిమిది వందల పదిహేను, ఒక వెయ్యి ఇరవై నాలుగు, పదమూడు వందల ఎనిమిది, పదమూడు వందల డెబ్బై ఐదు, పద్నాలుగు వందల యాభై ఒకటి, పదహారు వందల అరవై ఐదు, పదిహేడు వందల ఎనభై మూడు ఇలా ఎన్నోసార్లు ఈ ఆలయంపై దండయాత్ర చేసి ధ్వంసం చేశారట. ఇప్పుడు కనిపిస్తున్న ఈ ఆలయాన్ని పదకొండు మే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అప్పటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిచే పూర్తి చేయబడింది. అందుకే ఈ ఆలయం ఎంట్రన్స్లో ఆయన విగ్రహం ఏర్పాటు చేశారు. మీరు వెళ్తే అక్కడ మీరు చూడొచ్చు. అలా మా దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఇలా కొంచెం ముందుకు వస్తే లక్ష్మీనారాయణ ఆలయం కనిపిస్తుంది. పదండి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. అలా దర్శనం చేసుకొని బయటికి వచ్చి మనం డిపాజిట్ చేసిన లగేజ్ మరియు ఫోన్ తీసుకుందాం పదండి. కనిపిస్తున్న ఆ స్టాచ్యూని గుర్తుపెట్టుకోండి. ఆ స్టాచ్యూ మనం చుట్టూ ప్రదేశాలను చూడడానికి ల్యాండ్ మార్క్. ఈ స్టాచ్యూ దగ్గర మనకి బస్ స్టాండ్ ఉంటుంది. సోమనాథ్ రైల్వే స్టేషన్ నుండి ఆలయానికి టెంపుల్కి సంబంధించిన బస్సెస్ ఉన్నాయి. ప్రస్తుతం వీరావల్ నుండి ఆలయానికి ఉచిత బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. ఈ బస్సెస్ ఉదయం ఎనిమిది నుండి పదింటి వరకు, అలాగే మధ్యాహ్నం రెండున్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు ఈ బస్సు అందుబాటులో ఉంటాయి. అలా ఆ స్టాచ్యూ నుండి కొంచెం ముందుకు వచ్చి ఎడం వైపుకి కనిపిస్తున్న దారిలో వస్తే మనం మన లగేజ్ మరియు మొబైల్ డిపాజిట్ చేసిన కౌంటర్స్ దగ్గరికి వస్తాము. ఈ లగేజ్ కౌంటర్స్ దగ్గరే మనకి ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటాయి. అలాగే ఆలయం లోపల కూడా ఉంటాయి. కావాల్సిన వారు ఇక్కడ కూడా తీసుకోవచ్చు. అలా మేము ఉదయం ఎనిమిది గంటలకి ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి పది అయింది. లోపల మాకు దర్శనానికి ముప్పై నిమిషాల సమయం పట్టింది. అలా పదింటికి బయటికి వచ్చి టిఫిన్ చేసి సోమనాథ్ చుట్టూ చూడవలసిన ప్రదేశాల కోసం ఆటో మాట్లాడుకున్నాము. చుట్టూ ఇతర ఆలయాలు చూసి రావడానికి రెండు నుండి మూడు గంటల సమయం పడుతుంది. దీనికి ఆటో వారు ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. చుట్టూ చూడవలసిన ఆలయాల్లో శ్రీకృష్ణుడు మరణించిన ప్రదేశం, అలాగే బోయవాడు బాణం విడిచిన ప్రదేశం, అలాగే శ్రీకృష్ణుడు చెట్టు క్రింద విశ్రాంతి తీసుకున్న ప్రదేశం, శారదాపీఠం, పాండవుల గృహ మరియు ఇతర ఆలయాలు ఉన్నాయి. ముందుగా మనం బాల్కా తీర్థం వెళ్దాం. ఇది సోమనాథ్ ఆలయం నుండి ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇదే బాల్కా తీర్థం మెయిన్ ఎంట్రన్స్. పదని లోపలికి వెళ్దాం. ఇక్కడే శ్రీకృష్ణుడు రావి చెట్టు కింద విశ్రాంతి తీసుకున్న సమయంలో తన కాలికి బాణం తగిలిన ప్రదేశం. మహాభారత కథనం ప్రకారం కురుక్షేత్రం జరుగుతున్న సమయంలో దుర్యోధనుడి మరణానికి ముందు రోజు రాత్రి కృష్ణుడు గాంధారిని పలకరించడానికి వెళ్తాడు. అప్పటికే తన కుమారుల్లో చాలామందిని కోల్పోయిన గాంధారి కృష్ణుడిపై కోపంతో ఉంటుంది. యుద్ధం రాకుండా చేయగల శక్తి నీకున్నా ఎందుకు ఆ పని చేయలేకపోయావని తిడుతుంది. నీతో సహా యాదవ కులం మొత్తం రానున్న ముప్పై ఆరు ఏళ్లకి నాశనం అవుతుందని శపిస్తుంది. ఆ శాపం విని కృష్ణుడు నవ్వుకుంటాడు. ఇదంతా జరగాల్సిందేనని భావిస్తూ శ్రీకృష్ణుడు అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతాడు. అనుకున్నట్లుగానే కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజుకు పట్టాభిషేకం జరుగుతుంది. ముప్పై ఐదేళ్ల పాటు ధర్మరాజు ఆ రాజ్యాన్ని పాలిస్తాడు. ముప్పై ఆరవ సంవత్సరంలో కొన్ని ఉత్పాతాలు జరుగుతాయి. దీంతో తాను కూడా అవతారం చాలించవలసిన సమయం వచ్చిందని అనుకుంటాడు. తాను ఈ భూలోకంలో ఏ కార్యనిర్వహణకు అవతరించాడో తలుచుకుంటూ దిక్కుతోచకుండా తిరుగుతుంటాడు. అంతేకాకుండా తాను ఎలా ఈ శరీరాన్ని వదిలిపెట్టాలో అని ఆలోచించసాగాడు. శ్రీకృష్ణుడికి గతంలో జరిగిన ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఒకసారి దూర్వాసురుడు తన ఒంటికి పాయసం పూయమని కోరినప్పుడు తాను శరీరమంతా పూసి అరికాలకు పూయలేదు. అప్పుడు దూర్వాసురుడు కృష్ణుడు నీ మరణం అరికాల్లో ఉంటుందని చెబుతాడు. దీంతో శ్రీకృష్ణుడికి ప్రాణాలు ఎలా వదిలిపెట్టాలో అర్థమయ్యింది. శ్రీకృష్ణుడు నేల మీద పడుకొని ఇంద్రియములను నిగ్రహించి యోగా సమాధిలోకి వెళ్తాడు. ఆ సమయంలో జరా అనే బోయవాడు వేటకు అక్కడికి వస్తాడు. వెంటనే ఆ వేటగాడు పడుకొని ఉన్న శ్రీకృష్ణుని కాళ్ళకు గురిపెట్టి ఒక బాణం వదిలాడు. ఆ బాణం పడుకొని ఉన్న శ్రీకృష్ణుడి పాదంలో గుచ్చుకొని బయటకు పొడుచుకొని వచ్చింది. జింక చచ్చిందనుకొని దాన్ని తీసుకుపోవాలని అక్కడికి రాగా అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. దీంతో ఆ బోయవాడు శ్రీకృష్ణుడి పాదాలపై పడి తన తప్పును మన్నించమని వేడుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జరాతో, త్రేతాయుగంలో రామావతారంలో నేను ఉన్నప్పుడు నాచే చంపబడిన వాలివి నువ్వు. అప్పుడు నీకు ఇచ్చిన వరం వల్లే ఈ విధంగా జరిగిందని చెబుతాడు. అలా కృష్ణావతారం పరిసమాప్తం చెందింది. ఇదే బాల్కా తీర్థం మందిరం. పదండి లోపలికి వెళ్ళి శ్రీకృష్ణ వారిని దర్శించుకుందాం. గర్భాలయంలో శ్రీకృష్ణుడి కాలికి బాణం తగిలిన మూర్తి, అలాగే బోయవాడైన జర మరియు ఆ ప్రక్కనే ఇప్పటికీ మనం శ్రీకృష్ణుడు విశ్రాంతి తీసుకున్న రావి చెట్టు మొదలను చూడొచ్చు. అలాగే శ్రీకృష్ణుని ఆలయం పక్కనే మహాశివుడు ప్రగటేశ్వరుడి రూపంలో దర్శనమిస్తున్నారు, దర్శించుకోండి. ఇప్పుడు మనం బాల్కా తీర్థం నుండి బాన్ గంగాకు వెళ్దాం. ఇది బాల్కా తీర్థం నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదే బాన్గంగా తీర్థం. ఇక్కడి నుండే బోయవాడైన జర శ్రీకృష్ణుని కాలివేలుని జింక చెవులని అనుకొని బాణం విడిచిన ప్రదేశం. ఇప్పుడిక్కడ శివలింగాలను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఆ సముద్రపు అలలు ఈ శివలింగాన్ని అభిషేకం చేస్తూనే ఉంటాయి. అదిగోండి దూరంగా కనిపిస్తుంది కదా, అదే సోమనాథ ఆలయం.
జర బాణం విడిచిన ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశానికి బాన్ అనగా బాణం అనే అర్థంతో బాన్గంగాగా పిలుస్తున్నారు. నెక్స్ట్ మనం గీతా మందిర్కి వెళ్దాం. బాన్గంగా నుండి గీతా మందిరం ఐదున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాలికి బాణం తగిలిన శ్రీకృష్ణుడు బాల్కా తీర్థం నుండి కొంత దూరం ప్రయాణించి ప్రస్తుతం గీతా మందిరం అనబడే ఈ చోట హిరాన్ నది ఒడ్డున తన శరీరాన్ని విడిచిపెట్టాడట. శ్రీకృష్ణుని గుర్తుగా ఇక్కడ భగవద్గీత శ్లోకాలని ఆలయం పిల్లర్స్ పైన పెట్టారు. అలాగే శ్రీకృష్ణుని అన్నయ్య అయిన బలరాముడు కూడా తన అసలు సర్పరూపమైన వాసుకి రూపంలో తన చివరి ప్రయాణాన్ని ఇక్కడే ప్రారంభించారట. ఈ ఆలయాన్ని గోలోక్ధామ్ తీర్థం లేదా శ్రీ నిజధామ్ ప్రస్థాం తీర్థం అని కూడా అంటారు. ఇదే హిరణ్ నది. ఈ నది ఒడ్డునే శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టారట. ఇప్పుడు మనం త్రివేణి సంగమానికి వెళ్దాం. ఇది గీతా మందిరం నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనమున్న ఈ సోమనాథ్ని ప్రభాసపట్నం అని కూడా పిలిచేవారు. దానికి గల కారణం సంగమ పవిత్ర స్థలం లేదా మూడు గొప్ప పౌరాణిక నదులైన సరస్వతి, హిరణ్య మరియు కపిల నదుల సంగమ ప్రదేశం కాబట్టి. ఈ త్రివేణి సంగమం ఎదురుగానే సూర్య మందిరం, పాండవ గృహ, అలాగే హింగ్లాజ్ దేవి ఆలయాలు కూడా ఉన్నాయి. పదండి వెళ్ళి చూద్దాం. ముందుగా మనం హింగ్లాజ్ దేవి ఆలయానికి వెళ్దాం. ఇక్కడ అమ్మవారు ఒక గృహలో ఉంటారు. లోపల అమ్మవారు ఇలా ఉంటారు, దర్శించుకోండి.
అమ్మవారిని దర్శనం చేసుకొని కొంచెం పైకి వెళ్తే మనకి సూర్య భగవానుడి ఆలయం కనిపిస్తుంది. అలాగే ఈ ఆలయం పక్కనే సూర్యకుండ ఉంటుంది. అలా ఆలయాలు దర్శించుకొని బయటికి వస్తే ఆ పక్కనే మనకి కామ్నాథ్ ఆలయం, అలాగే ఆదిశంకరాచార్యులు తపస్సు చేసిన గృహ కనిపిస్తుంది. అలా అన్ని ప్రదేశాలు చూసి తిరిగి సోమనాథ్ ఆలయం దగ్గరికి వెళ్తున్నాము. ఈ ఆలయాలన్నీ చూసి తిరిగి రావడానికి మాకు రెండున్నర గంటల సమయం పట్టింది. అలా మేము మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదుకి అహల్యాబాయి స్థాపించిన పాత శివాలయం ఎదురుగా ఉన్న శ్రీ సోమనాథ భోజనాలయానికి వచ్చాము. ఇక్కడ భోజనం చేసే ముందు టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇది ఫ్రీ భోజనం, మీరు అమౌంట్ ఏం కట్టక్కర్లేదు. కావాల్సిన వాళ్ళు డొనేషన్ ఇవ్వచ్చు. అలా భోజనం చేసి తిరిగి మా రూమ్కి వెళ్ళిపోయి కొంత సమయం రెస్ట్ తీసుకొని తిరిగి సాయంత్రం ఐదు గంటలకు సోమనాథ్ బీచ్ అలాగే సోమనాథ్ ఆలయం వ్యూ పాయింట్కి వెళ్తున్నాము. ఉదయం మనం వెళ్ళిన లక్ష్మీనారాయణ ఆలయం పక్క సందులో నుండి కొంత లోపలికి వెళ్తే మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్కి ఒక్కరికి ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ బీచ్ మనకి ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. టికెట్ తీసుకొని కొంత దూరం వెళ్తే మనకి బీచ్ కనిపిస్తుంది. ఇలా కొంత దూరం వచ్చాక ఎడం వైపుకి వెళ్తే మనకి బీచ్ వస్తుంది. అలాగే కుడివైపుకి వెళ్తే సోమనాథ్ ఆలయం వ్యూ పాయింట్ వస్తుంది.
ఇక్కడ మీరు ఫోటోషూట్ అలాగే బీచ్ వ్యూస్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఆలయం నిర్మించిన స్థలానికి ఎక్కడో దక్షిణాన ఉన్న అంటార్క్టిక్ ఖండానికి మధ్య భూభాగం అనేదే లేదట. ఈ విషయాన్ని సంస్కృత భాషలో తెలియచేస్తూ ఒక శాసనం అక్కడి బాణస్తంభం మీద చెక్కబడి ఉంది. అలా కొంత సమయం బీచ్ వ్యూస్ని ఎంజాయ్ చేసి తిరిగి రూమ్కి వెళ్ళిపోయి రూమ్ని చెక్అవుట్ చేసి వెరావల్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. విరావల్లో రాజ్కోట్కి వెళ్ళే ట్రైన్ ఎక్కి రాజ్కోట్కి చేరుకొని అక్కడి నుండి ఫ్లైట్లో తిరిగి హైదరాబాద్కి చేరుకున్నాము. రాజ్కోట్ నుండి హైదరాబాద్కి రెగ్యులర్ ఫ్లైట్స్ అందుబాటులో ఉన్నాయి. జర్నీ టైం వచ్చేసి టూ అవర్స్ పడుతుంది. అలాగే ఫ్లైట్ కాస్ట్ వచ్చేసి ఒక్కరికి ఆరు వేలు పడింది, ఇంక్లూడింగ్ ఫుడ్. మనం సిటీలో ఎక్కడికి వెళ్ళాలన్నా టీఎస్ఆర్టీసీ పుష్పక్ బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. సో మేము సికింద్రాబాద్కి వెళ్ళే బస్ ఎక్కాము. ఎయిర్పోర్ట్ నుండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు ఒక్కరికి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. ఇదండి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగమైన సోమనాథ్ జ్యోతిర్లింగ విశేషాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.